అందరికీ నమస్కారం ఈరోజు మీ అందరికీ నేను వినిపించబోయే కథ గృహమే కథ స్వర్గసీమ రచయిత ఎంఆర్వి సత్యనారాయణమూర్తి గారు ఇక కథలోకి వెళితే మీ అమ్మాయి మాకు నచ్చింది మా అబ్బాయి సాకేత్ కూడా అంగీకారం తెలిపాడు ఇక మనం ముందుకు వెళ్లడమే తరువాయి అన్నారు వెంకట్రావు రామనాథం గారికేసి తిరిగి ఆయన మాటలకు రామనాథం వసంత లక్ష్మిల మొహాల్లో ఆనందం వెల్లివిరిసింది విరిసింది అంతకుముందే సుధారాని తన ఇష్టాన్ని తల్లిదండ్రులకు తెలిపింది వసంత లక్ష్మి భర్త వైపు చూసి కళ్ళతోనే సైగ చేసింది మిగతా విషయాలు అడగమని అయితే కట్నకానుకల గురించి ఒక మాట అనుకుంటే రామనాథం గారు నెమ్మదిగా అన్నారు చూడండి బావగారు మేము కట్నకానుకలకు వ్యతిరేకం మీరు మీ అమ్మాయికి ఏం పెట్టుకున్నా మాకు అభ్యంతరం లేదు అలాగే పెళ్ళిలో మా అబ్బాయికి ఖరీదైన సూట్ పెట్టాలి పది జతలు బ్రాండెడ్ బట్టలే పెట్టాలి అని మేము కోరం పంతులు గారు చెప్పినట్టు ఏ సందర్భంలో బట్టలు పెట్టాలో అవి పెట్టండి చాలు మీకు ఎలా వీలైతే అలా పెట్టండి సంప్రదాయాన్ని పాటించండి అది చాలు ఏమంటారు ఆప్యాయంగా అన్నారు వెంకట్రావు ఆయన మాటలకు రామనాథం వసంత లక్ష్మి చాలా సంతోషించారు మీరు ఎలా చేయమంటే అలా చేస్తాం మీకు ఎక్కడా మాట రానీయం అన్నారు రామనాథం ఇంకో విషయం బాబగారు మేము కూడా మీ అమ్మాయికి మాకు తోచిన బంగారం పెడతాం అలాగే పంతులుగారు చెప్పినట్టు ఎన్ని పట్టు చీరలు పెట్టాలో అన్నీ పెడతాం సరేనా చిన్నగా నవ్వుతూ అన్నారు వెంకట్రావు అలాగే అన్నట్టు ఊపారు రామనాథం కళ్యాణ మండపం అద్దె వీడియోలు ఫోటోల ఖర్చు చెరిసగం భరించుకుందామని వెంకట్రావు చెప్పగానే ఆనందంగా ఒప్పుకున్నారు రామనాథం తర్వాత పంతులుగారిని పిలవడం పెళ్లి ముహూర్తం పెట్టించడం వేగంగా జరిగిపోయాయి సాకేత్ సుధారాణిల పెళ్లి వైభవంగా ఏ విధమైన అలకలు ఇబ్బందులు లేకుండా జరిగింది నూతన దంపతులు ఒక వారం రోజులు హనీమూన్కి వెళ్ళి వచ్చారు ఇద్దరూ బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా పనిచేస్తున్నారు రామనాథం వసంత లక్ష్మి బెంగళూరు వెళ్ళి కూతురి కొత్త కాపురానికి కావలసినవి అన్నీ సమకూర్చి తిరిగి శివపురం వచ్చారు రోజు వియ్యాలవారి మంచితనం గురించే మాట్లాడుకుంటారు రామనాథం వసంతలక్ష్మి ఒక ఆడపిల్ల తండ్రి ఇబ్బందులు ఏమిటో తెలుసుకొని వారిని నొప్పించకుండా పెళ్లి సజావుగా సంప్రదాయంగా జరిపించిన వెంకట్రావు గారు చాలా గొప్పవారు ఈ రోజుల్లో అటువంటి వారు చాలా అరుదుగా ఉంటారు వసంత అన్నారు రామనాథం భార్య వైపు తిరిగి అవునండి వారు ఏ గొంతెమ్మ కోరికలు కోరకుండా మనకి కష్టం కలగకుండా ప్రవర్తించారు చాలా సహృదయులు ఇద్దరు అంది వసంతలక్ష్మి ఆమెకి చాలా సంతోషంగా ఉంది కూతురు పెళ్ళి ఘనంగా ఏ విధమైన ఆటంకాలు లేకుండా జరిగినందుకు పెళ్ళైన తర్వాత వచ్చిన పండుగలకు సుధారాణి సాకేత్ శివపురం రావడం వెళ్ళడం జరిగింది సంక్రాంతి వెళ్ళిన తర్వాత సుధారాణి నెల తప్పడంతో వెంకట్రావు వసుంధర దంపతులు రామనాథం వసంతలక్ష్మి దంపతులు చాలా ఆనందించారు ఐదో నెల వచ్చాక సుధారాని తల్లిదండ్రులని చూడటానికి శివపురం వచ్చింది సాకేత్కి ఆఫీస్లో పని ఉండడం వలన అతను రాలేదు ఓ ఆదివారం నాడు సాకేత్ స్నేహితుడు సుధీర్ ఫ్లాట్లో కలిశారు బృందం సుధీర్ భార్య పురిటికి వెళ్ళింది అతను ఒక్కడే ఉంటున్నాడు సుధీర్ మీ ఆవిడని చూడటానికి ఇంకా వెళ్ళలేదా వెంకటపతి రాజు అడిగాడు లేదు రాజు పైవారం వెళ్ళాలి అన్నాడు సుధీర్ నువ్వు విజయవాడ వెళ్తే మీ మావ బస్టాండ్కి వస్తాడా అడిగాడు రాజు విజయవాడ తెలియని ఊరా ఏమిటి బస్సు దిగి ఆటోలో మా వాళ్ళ ఇంటికి వెళ్తాను చిన్నగా నవ్వుతూ అన్నాడు సుధీర్ అదే తప్పు మనం సాఫ్ట్వేర్ ఇంజనీర్లం అందరం నెలకు రెండు లక్షల వరకు సంపాదిస్తున్నాం మన పెద్దవాళ్ళు వాళ్ళ రిటైర్మెంటు నాటికి కూడా ఇంత జీతం తీసుకోలేదు వాళ్ళ అదృష్టం కొద్దీ మనం వాళ్ళకి అల్లుళ్ళుగా వచ్చాం మరి మనల్ని ఎంత గౌరవంగా చూడాలి వాళ్ళు అది మనం వాళ్ళకి తెలియజెప్పాలి లేకపోతే మరీ చులకనైపోతాం గొప్ప ధర్మ సూక్ష్మం చెప్పినట్టు చెప్పాడు రాజు సుధీర్ ఆలోచనలో పడ్డాడు చేప గాలానికి చిక్కింది అని గ్రహించాడు రాజు సిగరెట్ తీసి వెలిగించాడు రింగు రింగులుగా వదులుతూ సాకేత్ వైపు చూశాడు మా సాకేత్ని చూస్తే నాకు మరీ బాధ కలుగుతుంది వీడు కట్నం కూడా తీసుకోకుండా పెళ్లి చేసుకున్నాడు వారు వీడి పట్ల భయభక్తులతో ఉంటారా అంటే అది లేదు ఏరా మీ మావ ఎప్పుడైనా తణుకు రైల్వే స్టేషన్కి వచ్చి వాళ్ళ ఊరు తీసుకువెళ్ళాడా అడిగాడు రాజు సాకేత్ లేదు అన్నట్టు తల ఊపాడు గట్టిగా నవ్వాడు రాజు చూశారా ఫ్రెండ్స్ వీడి పరిస్థితి వీడు బెంగళూరులో రైలు ఎక్కి తణుకులో దిగి ఆటోనో బస్సో పట్టుకొని వాళ్ళ అత్తగారి ఊరు శివపురం వెళ్ళాలి వెరీ బ్యాడ్ వెరీ బ్యాడ్ అన్నాడు రాజు మరోసారి సిగరెట్టు గట్టిగా దమ్ములాగి పొగ వదిలాడు మరి నీ సంగతి ఏమిటి అన్నట్టు అతని వైపు చూశారు సుధీర్ సాకేత్ మీ చూపులకు అర్థం తెలిసింది ఫ్రెండ్స్ నేను ఇక్కడ ఫ్లైట్ ఎక్కి రాజమండ్రిలో దిగేసరికి మా మావ ట్యాక్సీతో ఎయిర్పోర్ట్ దగ్గర రెడీగా ఉంటాడు అందులో ఎక్కి మా అత్తగారింటికి కొత్తపేట వెళ్తాను మా మావకి ఖాళీ లేకపోతే మా బావ మరిది ట్యాక్సీ తీసుకొని వస్తాడు నన్ను తీసుకెళ్లడానికి ఐదేండ్ల నుంచి అలా మెయింటైన్ చేస్తున్నాను అది మన స్టైల్ అల్లుడంటే ఆ మాత్రం భయం ఉండాలి మావకి కళ్ళు ఎగరేసి మరీ చెప్పాడు రాజు సుధీర్ సాకేత్ అతని వైపు అలా చూస్తూ ఉండిపోయారు కొద్దిసేపు అయ్యాక ఆఫీస్ గురించి క్రికెట్ సినిమాల గురించి కబుర్లు చెప్పుకున్నారు ముగ్గురు మధ్యాహ్నం హోటల్లో భోజనాలు చేసి ఎవరి ఫ్లాట్కి వాళ్ళు వెళ్ళిపోయారు ఫ్లాట్కి వచ్చాక సాకేత్ ఆలోచనలో పడ్డాడు నిజంగా తానంటే వారికి తగిన గౌరవం లేదా అన్న అనుమానం కలిగింది మొన్న సంక్రాంతి పండుగకు వెళ్ళినప్పుడు తణుకులో రైలు దిగగానే తాను గమనించాడు చాలామంది తమ బంధువులని రిసీవ్ చేసుకొని ఆటోల్లోనూ ట్యాక్సీల్లోనూ తీసుకెళ్లారు సుధ చాలా అందంగా ఉంటుంది కాబట్టి తాను ఆమెని బాగా ఇష్టపడి కట్నం వద్దన్నాడని అనుకుంటున్నారా అన్న మరో అనుమానం కూడా సాకేత్కి వచ్చింది ఎందుకో అతని మనసు చాలా చికాగ్గా అయ్యింది రెండు రోజులు గడిచాక మామగారికి ఫోన్ చేశాడు సాకేత్ కుశల ప్రశ్నలు అయ్యాక సుధని వెంటనే తీసుకువచ్చి దిగబెట్టమని చెప్పాడు రిజర్వేషన్ దొరకాలిగా నెమ్మదిగా అన్నారు రామనాథం అదేమీ నాకు తెలీదు రేపు పొద్దునకి మీ అమ్మాయి నా ఇంట్లో ఉండాలి అని విసుగ్గా అన్నాడు సాకేత్ అల్లుడు ఏదో జాబ్ టెన్షన్లో ఉన్నాడని భావించారు రామనాథం అప్పటికప్పుడు ఏసీ బస్సుకి రిజర్వేషన్ చేయించి కూతుర్ని తీసుకొని బెంగళూరు వచ్చారు సాకేత్ ఆయనతో ముక్తసరిగా మాట్లాడి ఆఫీస్కి వెళ్ళిపోయాడు ఆ మర్నాడు బయలుదేరి శివపురం వచ్చేశారు రామనాథం సుధారానికి నెలలు నిండాక బెంగళూరు వెళ్ళారు రామనాథం వసంతలక్ష్మి లక్ష్మి అప్పుడు కూడా సాకేత్ ముభావంగానే ఉన్నాడు డెలివరీకి మంచి హాస్పిటల్లో జాయిన్ చేయమని మాత్రం చెప్పాడు రోజు విడిచి రోజు భార్యకి ఫోన్ చేసేవాడు సాకేత్ అది చూసి రామనాథం కొద్దిగా సంతృప్తి చెందారు అల్లుడు ఫోన్లో తనతో విసురుగా మాట్లాడిన సంగతి భార్యకి గాని కూతురికి గాని చెప్పలేదాయన రోజులు వేగంగా గడిచిపోయాయి సుధారానికి నొప్పులు రావడంతో శివపురంలోనే ఉన్న డాక్టర్ కామేశ్వరి హాస్పిటల్లో జాయిన్ చేశారు పండంటి బాబు పుట్టాడు వంశోద్ధారకుడు పుట్టాడని వెంకట్రావు వసుంధర చాలా సంతోషించారు హైదరాబాదు నుంచి వచ్చి మనవడిని చూసి వెళ్ళారు సాకెట్ అంతకుముందే వచ్చి కొడుకుని చూసి వెళ్ళాడు పెద్ద హాస్పిటల్లో కాకుండా చిన్న హాస్పిటల్లో జాయిన్ చేశారని మామగారిని విసుక్కున్నాడు సాకేత్ అప్పుడు వసంత లక్ష్మి ఆయన పక్కనే ఉంది అల్లుడి ప్రవర్తనకి ఆమె విస్తుపోయింది మీ దగ్గర డబ్బు లేకపోతే హాస్పిటల్ ఖర్చు నేను పెట్టుకునేవాడినిగా అని సాకేత్ అన్నమాట వారిద్దరినీ బాధించింది బాబుకి ఐదో నెల వచ్చాక కూతుర్ని మనవడిని తీసుకువెళ్ళి బెంగళూరులో దిగబెట్టి వచ్చారు రామనాథం వసంతలక్ష్మి సుధా ఆఫీస్కి సెలవు పెట్టి ఇంటి దగ్గరే ఉండి బాబుని చూసుకుంటోంది వెంకట్రావు వసుంధర బెంగళూరు వెళ్ళి నెల రోజులు ఉండి మనవడితో గడిపి వచ్చారు బాబుకి ఏడాది నిండింది సుధారాని మరల నెల తప్పింది అప్పటికే ఆమె ఉద్యోగం మానేసింది భర్త సలహా మీద మూడో నెల వచ్చాక రామనాథం వసంతలక్ష్మి బెంగళూరు వెళ్ళి వారం ఉండి వచ్చారు అప్పుడు కనిపెట్టింది సుధా తన తల్లిదండ్రులతో భర్త సరిగా మాట్లాడటం లేదని మీరు మా అమ్మా నాన్నలతో సరిగా మాట్లాడలేదు ఎందుకని అడిగింది భర్తని ఏం మీ వాళ్ళు నీకు కంప్లైంట్ చేశారా మొహం చిరాగ్గా పెట్టి అన్నాడు సాకేత్ మా వాళ్ళు అటువంటి మనుషులు కారు నెమ్మదిగా అంది సుధా అంటే మా వాళ్ళు కంప్లైంట్ నేచర్ ఉన్నవాళ్ళు అని అర్థమా వెటకారంగా అన్నాడు సాకేత్ అతని మాటలకి ఆమె చాలా బాధపడింది నేను ఇప్పుడు అత్తయ్య మామయ్యల గురించి ఏమీ అనలేదుగా అంది నెమ్మదిగా భర్త తనతో వాదనకు దిగుతున్నాడని ఆమె గ్రహించింది చూడు సుధా నా ఆఫీస్ వర్క్ టెన్షన్ నాకు ఉంటుంది ఇంటికి వచ్చిన వాళ్లతో కబుర్లు చెబుతూ కూర్చుంటే ఎలా అన్నాడు లాజిక్గా సుధారాణి ఇంకా సంభాషణ పెంచకుండా మౌనం వహించింది వెంకట్రావు వసుంధరా వచ్చినప్పుడు ఉదయం సాయంత్రం ఎంతసేపు వాళ్లతో కబుర్లు చెప్పేవాడో తనే ఒకటి రెండుసార్లు మావయ్య గారి భోజనానికి ఆలస్యమవుతోంది భోజనాలు అయ్యాక మాట్లాడుకోండి అని చెప్పడం గుర్తుకు వచ్చింది సుధారానికి మొత్తానికి ఏదో జరిగింది అందుకే భర్త ప్రవర్తనలో మార్పు వచ్చిందని గ్రహించింది మరుసటి నెలలో వంట మనిషిని పెట్టాడు సాకేత్ చూడు సుధా వంట చేయడానికి మనిషి ఉంది పని చేయడానికి పని మనిషి ఉంది నువ్వు బాబుని చూసుకుంటూ నీ ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండు మనసులో వేరే ఆలోచనలు పెట్టుకోకు అన్నాడు సాకేత్తు అలాగే అంది నగ నవ్వుతూ కూతురికి ఏడో నెల వచ్చాక పురిటికి తీసుకువెళ్ళడానికి వచ్చారు రామనాథం వసంతలక్ష్మి మీరు సుధని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి మొన్నటిలా కాకుండా టౌన్లో మంచి హాస్పిటల్లో జాయిన్ చేయండి డబ్బు కావలిస్తే ఫోన్ చేయండి నేను పంపుతాను అన్నాడు నిష్ఠూరంగా సాకేత్ అలాగే బాబు నువ్వు చెప్పినట్టే చేస్తాం చాలా నెమ్మదిగా అన్నారు రామనాథం తండ్రిని ఆ స్థితిలో చూసి చాలా బాధపడింది సుధా మర్నాడే బయలుదేరి శివపురం వచ్చారు ముగ్గురు రెగ్యులర్గా డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్ళి చెకప్ చేయిస్తున్నారు తొమ్మిదో నెల రాగానే డాక్టర్ చెప్పిన డేట్కి పదిహేను రోజుల ముందే తణుకులో పెద్ద నర్సింగ్ హోంలో చేర్పించారు ఇంతముందు ఎందుకు నాన్న అని కూతురు అంటే మళ్ళీ అల్లుడికి కోపం వస్తుందమ్మా అన్నారు రామనాథం కొద్ది రోజులు గడిచాయి సుధకి ఆడపిల్ల పుట్టింది అల్లుడికి ఫోన్ చేసి చెప్పారు రామనాథం సాయంత్రం ఫ్లైట్కి రాజమండ్రి వచ్చి అక్కడి నుంచి ట్యాక్సీలో తణుకు వచ్చాడు సాకేత్తు నర్సింగ్ హోమ్ చూసి కొంత సంతృప్తి వ్యక్తం చేశాడు పాపని చూసి మర్నాడు బెంగళూరు వెళ్ళిపోయాడు తర్వాత పాప బారసాల రోజున మామగారిని అత్తగారిని అకారణంగా విసుక్కున్నాడు సాకేత్ వసంత లక్ష్మి చెల్లెలు సుహాసిని అక్కగారికి సాయం చేయడానికి రాజమండ్రి నుండి వచ్చింది సాకేత్ ప్రవర్తన చూసి విస్తుపోయింది మూడు నెలలైనా పిల్ల ఒళ్ళు చేయలేదని బావలు చంటి పిల్లని సరిగా చూడలేదని సాకేత్ నిష్ఠూరంగా మాట్లాడటం సుహాసినికి విచిత్రంగా అనిపించింది కొందరు చిన్నపిల్లలు త్వరగా ఒళ్ళు చేస్తారు మరికొంతమంది ఆలస్యంగా వళ్ళు చేస్తారు ఇంత చిన్న విషయానికి సాకేతు అలా గొడవ చేయడం సబబు కాదనిపించింది ఆ మాటే అక్కగారితో అంది నువ్వు ఊరుకోవే బాబు అతనికి ఈ మధ్యాహ్న కోపం ఎక్కువైంది అతని మాటకి ఎవరు ఎదురు చెప్పినా ఆ కోపం మరింత పెరుగుతుంది అందుకే మేము ఏం మాట్లాడటం లేదు అంది చిన్నగా వసంతలక్ష్మి పెళ్లిలో పెళ్ళిలో ఎంత చక్కగా మాట్లాడాడు ఎంత ఆనందంగా ఉన్నాడు ఇప్పుడు ఇలా తయారయ్యాడేమిటి అని వాపోయింది సుహాసిని కాలచక్రంలో రెండేండ్లు గిర్రున తిరిగాయి ఒకరోజు వసంత లక్ష్మి చెల్లెలికి ఫోన్ చేసింది సుధా పిల్లలు బెంగళూరు నుంచి వచ్చారు సంక్రాంతి పండుగకు నువ్వు కూడా శివపురం రా నాకు తోడుగా ఉందువు కానీ మనవల్ని చూసినట్టు ఉంటుందని సాకేత్ని తలచుకోగానే సుహాసిని గుండె దడదడలాడింది కానీ అక్క ఎంతో ప్రేమగా పిలవడంతో కాదనలేకపోయింది మర్నాడే రాజమండ్రిలో బస్ ఎక్కి శివపురం వచ్చింది గేటు తీసుకొని లోపలకు వచ్చిన సుహాసిని అక్కడి దృశ్యం చూసి అవాక్కయ్యింది హాలులో కూర్చొని సాకేత్ పూరీలు వత్తుతున్నాడు చప్పుడు చెయ్యకుండా అలాగే నిలబడి చూస్తోంది ఐదు నిమిషాలు అయ్యేసరికి పేపర్ మీద పెట్టిన పూరీలు పట్టుకొని వంటింట్లోకి వెళ్ళాడు అప్పటికే స్టవ్ మీదున్న మూకుడులో పూరీలు వేశాడు పది నిమిషాలలో పూరీలు తయారయ్యాయి ఈ లోగా నెమ్మదిగా వచ్చి హాలులో ఉన్న కుర్చీలో కూర్చుంది సుహాసిని అత్తయ్యా నా టిఫిన్ అయిపోయింది మీ వంట ఇంకా మొదలు పెట్టలేదు అది కూడా నేను చేసేయనా వంటింట్లోంచే గట్టిగా అన్నాడు సాకేత్తు నా పూజ అయ్యాక వంట నేనే చేస్తాను ఆ టిఫిన్ నువ్వు నీ పిల్లలు తినండి పూరీ కూర చేసి బేసిన్లో పెట్టాను తీసుకో ఒక పది నిమిషాలు నన్ను మాట్లాడించకు ప్రేమగా విసుక్కుంది వసంతలక్ష్మి పిల్లలు టిఫిన్ రెడీ రండి రండి అంటూ హాలులోకి వచ్చిన సాకేత్ సుహాసిని చూసి చిన్నత్తయ్య గారు బాగున్నారా ఎంతసేపు అయ్యింది వచ్చి అని పలకరించాడు బాగున్నాను అన్నట్టు తలాడించింది సుహాసిని ఆమెకి ఇంకా భయం భయంగానే ఉంది ఎప్పుడు ఏమంటాడోనని బెడ్రూమ్లో నుంచి పిల్లలతో వచ్చిన సుధా పిన్ని బాగున్నావా అని పలకరించి లోపలికి వెళ్ళి మంచినీళ్లు తీసుకువచ్చి ఇచ్చింది సుహాసినికి పిల్లలు తండ్రి దగ్గరకు చేరిపోయారు టిఫిన్ కోసం వాళ్ళకి పూరీలు ముక్కలు చేసి చాలా శ్రద్ధగా పెడుతున్నాడు సాకేత్తు ఇది కలో నిజమో తెలియక అయోమయంగా సుధవైపు చూసింది సుహాసిని నేను చెబుతాను అన్నట్టు కళ్ళతోనే సైగ చేసింది సుధ పిల్లల టిఫిన్ అయ్యాక తను టిఫిన్ తిన్నాడు సాకేత్ కాసేపటికి రామనాథం స్కూటర్ మీద కూరలు సరుకులు తెచ్చారు సాకేత్ వెళ్ళి గబగబా సంచి అందుకున్నాడు ఆయన చేతిలో నుంచి నేను తెస్తానన్నాను కదా మీరెందుకు వెళ్ళారు అన్నాడు నెమ్మదిగా మామగారితో హాలులో ఉన్న సుహాసిని పలకరించారు రామనాథం లోపలికి వెళ్ళి ప్లేట్లో పూరీలు తెచ్చి మామగారికి ఇచ్చాడు సాకేత్ ఇవాళ టిఫిన్ నేనే చేశాను మామయ్య ఈ ఆడవాళ్ళని నమ్ముకుంటే లాభం లేదని నేనే రంగంలోకి దిగాను టిఫిన్ తిని చెప్పండి ఎలా ఉందో అన్నాడు ఒక పూరీ తిని చాలా బాగుంది అల్లుడు అని మెచ్చుకున్నారు రామనాథం గారు నాన్న కూర అమ్మ చేసింది ఈయన పూరీలు మాత్రమే చేశారు అంది గారంగా సుధా తండ్రి పక్కన చేరి దానికి ఆయన నవ్వుతూ కూర ఒకటే తినలేం కదా బంగారం అల్లుడు పూరీలు చేయబట్టే టిఫిన్ తయారయ్యింది చాలా బాగుంది కూడా అన్నారు ఓ నాన్న నువ్వు పార్టీ మార్చేసి మీ అల్లుడి వైపు మాట్లాడుతున్నావు అంది బొంగమూతి పెట్టి సుధ మీరిద్దరూ నా రెండు కళ్ళురా తల్లి అని ఆమె తలపై చేయి వేసి నిమిరారు రామనాథం సాకేతు సుధ వైపు తిరిగి నేను ఇప్పుడే బయటకు వెళ్ళి వస్తాను అని చెప్పి మామయ్య స్కూటర్ నేను తీసుకెళ్తాను అని బయటకు వెళ్ళాడు అతను అలా బయటకు వెళ్ళగానే సుహాసిని సుధారాణితో నేను ఈ సస్పెన్స్ భరించలేకపోతున్నాను ఏం జరిగిందో చెప్పు అంది ఆతృతగా ముందు టిఫిన్ తిందువు కానీ రా ఆ తర్వాత నీకు అన్నీ చెబుతాను అని టిఫిన్ తీసుకువచ్చి సుహాసినిని బెడ్రూంలోకి తీసుకువెళ్ళింది సుధా మా వారు నాన్న మీద నా మీద అకారణంగా చిరాకుపడటం సూటిపోటి మాటలనడం మామయ్య గారికి తెలిసింది రెండేళ్ల క్రితం మా అత్తయ్య గారు హార్ట్అటాక్ వచ్చి పోయారు కదా ఆరు నెలల క్రితం ఆయన బెంగళూరు వచ్చారు నేను వంటింట్లో ఉన్నాను టిఫిన్ చేస్తూ మావారు మామయ్య గారు ఏదో మాట్లాడుకుంటున్నారు టిఫిన్ తయారయ్యాక ప్లేట్లో పెట్టి తీసుకెళ్ళి ఇవ్వబోతూ నా గురించి ఏదో ప్రస్తావన రావడంతో గది యువతలే ఆగిపోయాను చూడు సాకేత్ కోడలంటే మన ఇంటి దేవత కింద లెక్క పెళ్ళి కాగానే తన ఇంటి పేరు తన గోత్రం అన్నీ వదులుకొని అత్తారింటికి వస్తుంది మన వంశం అభివృద్ధికి సహకరిస్తుంది అందుకే అటువంటి అమ్మాయిని మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి ఆమె మనసుకు కష్టం కలిగే విధంగా మనం మాట్లాడకూడదు ప్రవర్తించకూడదు అంతేకాదు ఆ అమ్మాయిని మనం ఇంటికి పంపిన ఆమె తల్లిదండ్రులను కూడా మనం గౌరవించాలి అప్పుడే రెండు కుటుంబాలు ఆనందంగా సంతోషంగా ఉంటాయి మా తరం అయిపోయింది మీ తరం వచ్చింది తర్వాత నీ పిల్లల తరం వస్తుంది కానీ విలువలు సంప్రదాయాలు పెద్దల పట్ల గౌరవాలు నిరంతరం కొనసాగాలి అది మరచిపోకు నీ ప్రవర్తనలో ఇటీవల వచ్చిన మార్పు బంధువుల ద్వారా తెలిసి ఎంతో ఆశ్చర్యపోయాను బాధపడ్డాను నీ భార్య నాతో ఎంత ప్రేమగా గౌరవంగా ఉండాలని కోరుకుంటావో అంతే గౌరవాన్ని ప్రేమని ఆమె తల్లిదండ్రుల పట్ల నువ్వు చూపించాలి కదా ఎంతో పద్ధతిగా పెరిగిన నీలో కొత్తగా ఈ దురుసుతనం ఎలా వచ్చిందో నాకు తెలియదు కానీ అది చాలా తప్పు వెంటనే సరిదిద్దుకో మన ప్రవర్తన నలుగురికి ఆదర్శంగా ఉండాలి కానీ ఇతరులు వేలెత్తి చూపేలా కాదు నీ భార్యతో నీ అత్తవారితో సక్రమంగా ప్రవర్తిస్తానని నాకు మాట ఇవ్వు నా చివరి రోజులు ప్రశాంతంగా గడవాలని నేను కోరుకుంటున్నాను కాదు నేను ఇలాగే ఉంటాను అంటావా నీ ఇష్టం నేను ఇక ఎప్పుడూ నీ గుమ్మం తొక్కను ఏదైనా ఆశ్రమంలో చేరిపోతాను అన్నారు మామయ్య గారు ఒక నిమిషం మౌనంగా ఉన్నాక స్నేహితుల మాటలు తలకెక్కి సంస్కారహీనంగా ప్రవర్తించాను నన్ను క్షమించండి నాన్న మీరు చెప్పినట్టే ఇకపై అందరితో మర్యాదగా ప్రేమగా మసలుకుంటాను అని మా వారు అనడం నాకు వినిపించింది రెండు నిమిషాలు ఆగిన తర్వాత నేను టిఫిన్ తీసుకెళ్ళి మామయ్య గారికి ఇచ్చాను అప్పటి నుండి మా వారిలో మార్పు వచ్చింది మా పెళ్ళైన కొత్తలో మా అందరి పట్ల ఎంత ప్రేమగా ఉండేవారో దానికి రెట్టింపు ప్రేమగా ఉంటున్నారు మొన్న నాన్నకి జ్వరం వస్తే ఆయనే డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్ళి చూపించారు అది సంగతి పిన్ని అంది సుధారాణి అప్పటికి సుహాసిని టిఫిన్ తినడం పూర్తయింది ఏమైతేనేం మీరు కష్టాల పర్వం నుండి సుఖాల పర్వంలోకి అడుగు పెట్టారు సంతోషం అంది సుహాసిని వీళ్ళిద్దరూ బెడ్రూంలోంచి బయటకు వచ్చేసరికి హాలులో కనిపించిన దృశ్యం చూసి మరోసారి విస్తుపోయింది సుహాసిని సాకేత్ కత్తిపీట దగ్గర కూర్చొని పనస పండుని ముక్కలుగా తరుగుతున్నాడు రెండు నిమిషాలలో ముక్కలు చేసి కత్తిపీట లోపల పెట్టి వచ్చాడు చేతులకు నూనె రాసుకొని ముక్కల నుండి పనస తొనలు తీస్తున్నాడు ఇంతలో టీపాయ్ మీద ఫోన్ మోగింది నాన్న నీ ఫోన్ అంటూ సాకేత్ కూతురు తన బుల్లి చేతులతో ఫోన్ పట్టుకొచ్చింది ఆన్ చేసి నా చెవి దగ్గర పెట్టరా బంగారం అన్నాడు సాకేత్తు పనసతొనలు తీసే పని కొనసాగిస్తూ అది చూసి వంటింటి దగ్గర నుండి రామనాథం వసంత లక్ష్మి నిండుగా నవ్వుకున్నారు ఇంతటితో ఈ కథ సమాప్తం మరలా మరొక మంచి కథతో కలుద్దాం అంతవరకు సెలవు నమస్తే